ఏ సినిమా అయినా తెరపై బాగా కనిపించాలంటే మంచి కథ, డైరెక్టర్ మాత్రమే సరిపోదు, దానికి తగ్గ విజువల్స్ కూడా ఉండాలి. సినిమాటోగ్రాఫర్ డైరెక్టర్ సింక్ లో ఉన్నప్పుడు మాత్రమే విజువల్స్ విషయంలో మంచి అవుట్పుట్ వస్తుంది. ఇక లేదంటే డైరెక్టర్ ఊహించుకున్నది ఒకటి, సినిమాటోగ్రాఫర్ చూపించేది ఒకటి అవుతుంది. మరి అందుకే ఫిలిం మేకింగ్ లో సినిమాటోగ్రాఫర్ పాత్ర చాలా కీలకం అంటూ ఉంటారు. సినిమా ఎలా ఉన్నా కొన్ని సినిమాలను చూడాలనిపిస్తుంది, దానికి కారణం కూడా విజువల్స్, దాని వెనుకున్న సినిమాటోగ్రాఫరే. ఇక అసలు విషయానికి వస్తే కన్నడ సినిమాటోగ్రాఫర్ arvind kashyap ఇప్పుడు ఒక బంపర్ ఆఫర్ అందుకున్నాడు. టాలీవుడ్ లో ఆయనకు ఒక ఛాన్స్ దక్కింది. చార్లీ, కాంతారా, కాంతారా చాప్టర్ వన్ సినిమాలకు సినిమాటోగ్రాఫర్ గా వర్క్ చేశాడు arvind kashyap. ఇక రీసెంట్ గా కాంతారా చాప్టర్ వన్ సినిమాలో ఆయన పనితనానికి ఆడియన్స్ నుంచి మంచి స్పందన మాత్రమే కాకుండా విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు దక్కాయి. ఇక కాంతారాలోని కొన్ని ఎపిసోడ్స్ కోసం చాలా కష్టపడ్డామని, అడవులు, తీవ్ర వాతావరణ పరిస్థితుల్లో ఎన్నో ఛాలెంజెస్ ను ఎదుర్కొన్నామని అరవింద్ చెప్పిన మాటలు కూడా గుర్తున్నాయి. దీన్ని బట్టి చూస్తుంటే కాంతారా వన్ కోసం ఆయన బాగానే కష్టపడినట్లు తెలుస్తుంది. ఇక ఆయన కష్టానికి తగ్గ ప్రతిఫలంగానే ఇప్పుడు అరవింద్ కు ఒక టాలీవుడ్ ఆఫర్ దక్కింది. అదే నందమూరి బాలకృష్ణ సినిమా. ఇక గోపీచంద్ మలినేని డైరెక్షన్ లో బాలయ్య హీరోగా తెరకెక్కుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ కు arvind kashyap సినిమాటోగ్రాఫర్ గా వర్క్ చేస్తున్నారు. ఇక ఈ విషయాన్ని రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో ఆయన స్వయంగా వెల్లడించారు. వచ్చే నెలాఖరు నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలవుతుండగా అరవింద్ ఆల్రెడీ టీమ్ లో చేరినట్లు తెలుస్తుంది. ఇక ఆల్రెడీ బాలయ్య గోపీచంద్ కాంబినేషన్ వచ్చిన వీరసింహారెడ్డి సినిమా హిట్ అవడంతో ఈ ప్రాజెక్ట్ పై భారీ అంచనాలున్నాయి. ఇక ఈ మూవీ హిట్ అయితే arvind kashyap కు తెలుగులో మరిన్ని అవకాశాలు వచ్చే అయితే వీలుంది.